ఫ్రీ బస్సు రద్దు చేయాలి, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని విశాఖపట్నం నుండి అమరావతి వరకు పాదయాత్ర నిర్వహించిన ఆటోడ్రైవర్ చింతకాయల శ్రీను. ఆ పాదయాత్ర నేడు హనుమాన్ జంక్షన్ కు చేరుకుంది. హనుమాన్ జంక్షన్ లో ఆటో డ్రైవర్లు పాదయాత్ర నిర్వహించిన ఆటో డ్రైవర్ కు ఘన స్వాగతం పలికారు. ఫ్రీ బస్సు పెట్టడం వలన ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోల్పోయారని, వారి కుటుంబాలు రోడ్డున పడవలసిన పరిస్థితులు వచ్చాయని, కావున ఫ్రీ బస్సును రద్దు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఆదుకోవాలి ఆటో డ్రైవర్ని రద్దు చేయాలి. శక్తి పథకం రద్దు చేయాలి. శక్తి పథకం రద్దు చేయాలి. శక్తి పథకం ఆదుకోవాలి ఆటో డ్రైవర్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
ఫ్రీ బస్సులు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఫ్రీ బస్సులు రద్దు చేయాలి. ఐక్యమత్యం, ఆటో డ్రైవర్ల ఐక్యమత్యం ఆదుకోవాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్టూడెంట్స్లకు ఫ్రీ బస్సులు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి, పెట్టుకోవాలి. పక్కరండి, పక్కరండి. అది మాట్లాడండి, ఇంకెవరైనా వచ్చి మాట్లాడండి. నా పేరు చింతకాయల శ్రీను అండి. నేను విశాఖపట్నం నుంచి అమరావతి దాకా పాదయాత్ర చేస్తున్నాను. ఈ పాదయాత్ర దేని గురించి అంటే, గత నెల పదిహేనో తారీఖు నుంచి స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సు తేవడం జరిగిందండి ఈ కూటమి ప్రభుత్వం. ఆ ఆ యొక్క పథకం వల్ల మేము మా ఉపాధి కోల్పోయి, మేము ఈ రోజు మాకు సర్వీసులు లేక, బేరాలు లేక, మా ఇంట్లో తినడానికి తిండి లేక, మా డ్రైవర్ సోదరులందరికీ కూడా సరిగ్గా ఇంట్లో తినడానికి తిండి లేక, మా డ్రైవర్ సోదరులు ఇబ్బంది చూడలేక నేను ఈ నెల రెండో తారీఖు నుంచి అమరావతి దాకా పాదయాత్ర స్టార్ట్ చేశానండి. అలాగే మాకు గతంలో మాకు వెయ్యో పన్నెండు వందలు చేసుకునే సర్వీసులు ఉండేవండి రోజుకి. దాంట్లో ఒక ఐదు వందలు ఆరు వందలు డీజిల్ పోగా మేము ఇన్సూరెన్స్లు కట్టుకునే వాళ్ళం, ఫైనాన్స్లు కట్టుకునే వాళ్ళం. మేము ఇంట్లో తినడానికి, మా పిల్లలు చదువుకోవడానికి ఏదో మా ఇబ్బందులు పడి మేము చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళండి. ఈ రోజు మాకు సర్వీసులు ఐదు వందలు ఆరు వందలు లేకుండా కూడా మా డ్రైవర్ సోదరులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకొని మా ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకొని మా యొక్క డ్రైవర్ల ఆవేదన కొంచెం అర్థం చేసుకొని ఈ ఫ్రీ బస్ అంటే రద్దు చేసి ఈ వేల కోట్ల రూపాయలు ఈ కాపాడవలసిందిగా కోరుతున్నానండి మా డ్రైవర్ తరపు నుంచి. అలాగే ఈరోజు ప్రభుత్వం వారు రెండు వేల కోట్లు సంవత్సరానికి ఫ్రీ బస్సు పథకానికి ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆటో సోదరులకి ఐదు వందల కోట్లు సంవత్సరానికి ప్రకటించడం జరిగింది. ఈ రెండు వేల కోట్లు, ఈ రెండు వేల ఐదు వందల కోట్లు కూడా మా డ్రైవర్ సోదరులు వద్దనడం జరుగుతుందండి. అలాగే ఈ యొక్క పథకాలు ఇచ్చేదా, ఈ పథకాల వల్ల మీరు గత గ- గత పదిహేనో తారీఖుకి ఉప్పు రేట్ ఏముందో, పప్పు రేట్ ఏముందో, నూనె రే ఆయిల్ రేట్ ఏముందో, బియ్యం రేట్ ఏముందో, ఈ పథకాలు ఇస్తూ ఇదే రేటే మీరు ఉంచగలరా అని మేము అడుగుతున్నాం. మళ్ళీ రెండు వేల ఐదు వందల కోట్ల భారం మళ్ళీ మా మీద వేసి, మళ్ళీ మా ఉపాధి పోయి ఆ భారం మళ్ళీ మా మీద వేసి మేము బతకాలా లేదంటే ఈ ఆటో ఫీల్డ్ వేసుకోవాలా? ఏ మాకు ఇంకే పని అలవాటు లేదండి. డ్రైవర్ మాకు ఈ డ్రైవర్ ఒకటే మాకు అలవాటు అండి. అలాంటిది మేము బతకాలా లేదంటే మేము ఇంకేమవ్వాలని ఆ బాధ్యత ప్రభుత్వానికే వదిలేస్తున్నామండి. మీరే అర్థం చేసుకొని మీ పెద్ద పెద్ద మనసుతోని మా డ్రైవర్ సోదరు తరపున, మా తరపున మా వల్ల ఏమైనా తప్పుంటే క్షమించి మరి ఈ యొక్క పథకాన్ని రద్దు చేసి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుతున్నామండి. జై హింద్.